Hi friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వచ్చేసి జుట్టు బాగా ఒత్తుగా పెరగాలి అంటే ఏం చేయాలక్క, జుట్టు ఊడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, తలస్నానం చేసేటప్పుడు ఏ షాంపూ వాడుకోవాలి, జుట్టుకి బాగా స్ప్లిట్ ఎండ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయక్క, జుట్టు స్ప్లిట్ ఎండ్స్ అనేవి కంట్రోల్ అవ్వాలి అంటే ఏం చేయాలి, జుట్టు బాగా పొడవుగా రావాలంటే ఏం చేయాలి, స్మూత్గా సిల్కీగా ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పి చాలా మంది కూడా నన్ను అయితే టిప్స్ అయితే అడుగుతూ ఉంటారండి. సో జుట్టుకి సంబంధించిన ప్రతి చిన్న ప్రాబ్లం కూడా క్యూర్ చేసుకోవడం కోసం ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న చిట్కా అనేది మీకు బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడున్న ప్రజెంట్ రోజుల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు సఫర్ అవుతున్న ప్రాబ్లం ఏదన్నా ఉంది అంటే కనుక జుట్టు ఎక్కువగా ఊడిపోవడం. మరి జుట్టు ఎక్కువగా ఊడిపోవడానికి అనేక రకాలైన కారణాలు ఉంటాయి. సో జెనెటిక్గా ఊడిపోవచ్చు, లేదంటే బాడీలో మీకు ఏదైనా ఐరన్ లోపం ఉన్నా కానీ, ఇంకా కాల్షియం లోపం ఉన్నా కానీ, ఇలా ఎన్ని రకాలుగానో మనం అంటే చూసుకుంటూ పోతే ఎన్ని రకాలో ఉంటాయన్నమాట. కానీ మీరు ఏ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా కానీ ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి అంటే కనుక జుట్టుకి సంబంధించి మీరు ఫస్ట్ తీసుకునే డైట్ అనేది కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. అంటే మంచి హెల్దీ డైట్ తీసుకోవడం, ఐరన్ బాగా పట్టడం కోసం అని చెప్పి డేట్స్ తీసుకోవడం, మనకి పల్లి ఉండలు ఉంటాయి కదా, పప్పు ఉండలు ఉంటాయి కదా, సో ఆ పల్లి ఉండలు ఆ పప్పు ఉండల్ని తినడం, డైలీ 2 తినడము. అంతేకాకుండా ఫిష్ ఎక్కువగా తీసుకోవడం, ప్రోటీన్ కంటెంట్ ఉన్న ఫుడ్ అంటే టోఫు, పన్నీరు, ఇంకా వచ్చేసి చికెను, మటను ఇలా ఎక్కువగా తీసుకుంటూ ఉంటే మనకి ప్రోటీన్ అనేది బాడీలోకి పుష్కలంగా వెళ్తుందన్నమాట. ప్రోటీన్ ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో, ఇంకా డ్రై ఫ్రూట్స్ వెజిటేరియన్స్ అయితే కనుక పన్నీరు, టోఫు, ఇంకా మీల్ మేకరు అంటే మక్కాని అంటారు, అంటే మక్కాని కూడా తీసుకోవచ్చు, మీల్ మేకర్ కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇట్లా మనకి ప్రోటీన్ సోర్స్ అనేవి ఎక్కువగా ఉండేవి తీసుకుంటే కనుక మనకి ప్రోటీన్ అనేది ఎక్కువగా అందుతుంది. ఇక అంటే పెసలు, ఇంకా శనగలు, వీటన్నింటినీ కూడా నానబెట్టి మొలకలు చేసుకొని వాటిని తిన్నా కూడా మీకు ప్రోటీన్ అనేది చక్కగా అందుతుంది అనమాట. డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకున్నా కూడా మీకు ప్రోటీన్ అనేది చక్కగా అందుతుంది అనమాట. సో ఫస్ట్ ఈ విధంగా చూసుకోండి, బాడీలోకి తీసుకునేవన్నీ కూడా మంచిగా ప్రోటీన్ కంటెంట్ ఉన్న ఫుడ్ తీసుకుంటున్నామా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. తరువాత నెక్స్ట్ జుట్టుకి ఏం రాస్తున్నామని చెప్పి చూసుకోండి. జుట్టుకి ఇప్పుడు రాసేది నేను చెప్తే నిజంగా ఇంత చిన్న చిట్కా నాక్క మాకు ఇన్ని రోజులు తెలియలేదు, ఇంత చిన్న సీక్రెట్ తెలియక మేము ఇన్ని రోజులు జుట్టు అనేది ఎక్కువగా ఊడగొట్టుకున్నాము అని చెప్పి చాలా సఫర్ అయిపోతారనమాట. అదేంటో నేను చెప్తాను, వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీలాగా జుట్టు ఊడిపోతుంది అంటే సఫర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట, వాళ్ళకు కూడా వీడియో అనేది రీచ్ అవుతుంది. జుట్టు బాగా ఒత్తుగా పెరగడం కోసం మీరు ఫస్ట్ ఏం చేయాలంటే కొబ్బరి నూనె తీసుకోండి. కొబ్బరి నూనె తీసుకొని ఆ కొబ్బరి నూనెలో ఫస్ట్ ఒక 2 రెమ్మల కరివేపాకు రెబ్బలను వేయండి. మీరు ఒక 50 ml తీసుకుని, అంటే నేను ఇది వచ్చేసేసి ఒక 1 వీక్కి స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఈ 1 వీక్లో నేను 2 టైమ్స్ వాడతాను. మీరు వచ్చేసేసి 1 మంత్కైనా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, 2 మంత్స్కైనా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఏమేం కావాలి అని చెప్పి నేను చెప్తాను. ఇప్పుడు జాగ్రత్తగా మీరు నోట్ చేసుకోండి. జస్ట్ 3 అంటే 3 ఇంగ్రీడియంట్స్ మనం కొబ్బరి నూనెలో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ 3 ఏంటంటే, ఫస్ట్ మీరు కొబ్బరి నూనె తీసుకోండి. పారాషూట్ ఆయిల్ అయినా కానీ, లేదంటే మీరు గానుగు నుంచి తెచ్చుకున్న ఆయిల్ అయినా కానీ తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? ఇప్పుడు కొబ్బరి నూనెని ఒక బౌల్ తీసుకోండి, స్టీల్ బౌల్ తీసుకొని ఆ స్టీల్ బౌల్లో కొబ్బరి నూనె పోయండి. కొబ్బరి నూనె పోసిన తర్వాత అందులో ఒక 1 టేబుల్ స్పూన్ మెంతులను వేయండి. మెంతుల్ని వేసుకున్న తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకును తీసుకొని వేయండి. ఓకేనా? కరివేపాకు 2 రెమ్మలు, మెంతులు కొంచెం ఒక 1 టేబుల్ స్పూను, కలోంజీ సీడ్స్ అని చెప్పి మనకి దొరుకుతాయి బయట, అవి నల్లగా నల్ల నువ్వులు ఉన్నట్టు ఉంటాయి అనమాట. వాటిని ఏం చేయాలి అంటే కనుక ఒక 1 టేబుల్ స్పూన్ వాటిని కూడా వేసుకోవాలన్నమాట. కలోంజీ సీడ్స్, ఇంకా వచ్చేసి మెంతులు, కరివేపాకు, ఈ మూడింటిని కూడా కొబ్బరి నూనెలో వేసేసి చక్కగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పెద్ద కడాయి తీసుకొని కడాయిలోకి సగానికి వాటర్ పోసేయండి. వాటర్ని పోసేసి స్టవ్ మీద పెట్టేసి వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వండి. అవి చక్కగా ఉడికిపోతున్న మరిగిపోతూ ఉంటాయి కదా, ఆ మరిగిపోతున్న టైంలో మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి నూనెలో ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ బౌల్ని తీసుకెళ్లి అందులో పెట్టండి. దీన్నే డబల్ బాయిలింగ్ మెథడ్ అని చెప్పి అంటామన్నమాట. సో ఆ కొబ్బరి నూనెలో ఈ మెంతుల సారము, కలోంజీ సీడ్స్ యొక్క సారము, కరివేపాకుల సారము ఆ మొత్తం కూడా దిగాలి. అక్క డబల్ బాయిలింగ్ మెథడ్లోనే బాయిల్ చేయాలా, నార్మల్గా బాయిల్ చేయకూడదు అక్క అని చెప్పి అంటే కనుక డబల్ బాయిలింగ్ మెథడ్లో బాయిల్ చేస్తే ఏమవుతుందంటే కొబ్బరి నూనెలో ఉండే పోషకాలు ఏవైతే ఉన్నాయో ఆ పోషకాలు అనేవి మిస్ అవ్వకుండా ఉంటాయి కాబట్టి డబుల్ బాయిలింగ్ మెథడ్ చేసుకోమని చెప్పి చెప్తాము. సో డబుల్ బాయిలింగ్ మెథడ్ చేసుకుంటేనే మంచిగా మీకు యూజ్ ఉంటుందండి. సో డబుల్ బాయిలింగ్ మెథడ్లో కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, బట్ పర్వాలేదు, మనకి పోషకాలన్నీ కావాలి కాబట్టి డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే హీట్ చేసుకోండి. ఓకేనా? సో ఈ విధంగా అది మనకు ఒక 20 మినిట్స్ వరకు బాయిల్ అవుతుంది అనమాట. 20 మినిట్స్ వరకు బాయిల్ అయిన తర్వాత ఆ బౌల్ని తీసుకొని పక్కన పెట్టేసేయండి. మనకి అది బాగా హీట్ అవుతూ బాగా కాలిపోతూ ఉంటుంది కదా నూనె, ఆ టైం మంచిగా ఒక ఫ్యాన్ కింద పెట్టేసుకొని అది బాగా గోరెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. గోరెచ్చగా అయిన తర్వాత గుర్తుంచుకోండి, గోరు వెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి, పూర్తిగా చల్లగా కాదు, గోరువెచ్చగా. గోరువెచ్చగా అయిన తర్వాత మన చేతులు అందులో పెట్టేసేసి మెత్తగా నలిపేసేయాలన్నమాట. మెంతుల్ని, కలోంజీ సీడ్స్ని, కరివేపాకుని మెత్తగా మన హ్యాండ్ తోటి ప్రెస్ చేస్తే అది మొత్తం కూడా కొంచెం పొడి పొడిగా అవుతూ ఉంటుందన్నమాట. అప్పుడు దాన్ని మీరు కొంచెం కొంచెం తీసుకొని తలంతా కూడా స్కాల్ప్ అంతా కూడా నీట్గా మర్దన చేసుకోండి. మీరు డాండ్రఫ్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే నైట్ టైం అప్లై చేసుకోండి. పొద్దున్నే మీరు కుంకుడుగాయలతో కానీ మీరు రెగ్యులర్గా వాడుకున్న షాంపూ ఏదైతే ఉంటుందో ఆ షాంపూ తోటి కానీ తలస్నానం చేయండి. సో డాండ్రఫ్ లేని వాళ్ళైతే డైలీ మీరు మామూలుగా నూనె ఎలా రాసుకుంటారో అలా రాసుకోండి. 2 డేస్కి ఒకసారి తలస్నానం చేసుకోండి. మనకి కరివేపాకులో జుట్టుకి బాగా కావలసిన పోషకాలు ఉంటాయండి. జుట్టు బాగా ఒత్తుగా పెరగడానికి కరివేపాకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇక మెంతుల విషయానికి వస్తే మెంతుల్ని నేను డాక్టర్ ఆఫ్ హెయిర్ అని చెప్పి అంటానన్నమాట. ఎందుకంటే మెంతులు వాడుకోవడం వల్ల మనకి డాండ్రఫ్ సమస్య పోతుంది. మెంతుల్లో ఉండే ప్రోటీన్ కంటెంట్ వల్ల మన జుట్టు అనేది ఒత్తుగా పొడుగ్గా పెరుగుతుంది అనమాట. ఇక కలోంజీ సీడ్స్ విషయానికి వస్తే మనకి ఉన్న తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవడానికి, జుట్టు కుదుళ్ళు బలపడడానికి, స్ప్లిట్ ఎండ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి, జుట్టు పొడుగ్గా ఎదగడానికి కలోంజీ సీడ్స్ అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో వీటన్నింటి కలయిక అనేది మన జుట్టు పెరగడాన్ని వేగవంతం చేసి జుట్టు ఊడిపోవడాన్ని తగ్గిస్తుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి, ఎవరైనా వాడుకోవచ్చు. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఎవరైనా హ్యాపీగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో 2 డేస్కి ఒకసారి అంటే డే బై డే యూజ్ చేసుకోండి. మరి రోజు యూజ్ చేయాల్సిన అవసరం లేదు జుట్టుకి. రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు యూజ్ చేసుకోండి, సరిపోతుంది అనమాట. సో డాండ్రఫ్ ఉన్న వాళ్ళు మాత్రం వీక్లీ 2 టైమ్స్, డాండ్రఫ్ లేని వాళ్ళైతే వీక్లీ 3 or 4 times అయినా యూజ్ చేసుకోవచ్చు. ఒక రోజు ఆపుకొని తలస్నానం చేసినా కూడా పర్వాలేదనమాట. సో నేను మీకు ఇందాక చెప్పినట్లుగా ఎవ్వరూ కూడా ఇంత క్లియర్గా చెప్పరండి. ఫుడ్ గురించి చెప్పరు, అది రాసుకోండి ఇది రాసుకోండి అని చెప్పి చెప్తారు. కానీ ఫుడ్ కూడా మనకి మెయిన్ మెయిన్ ఫుడ్డే అనమాట. మనం తీసుకునే ఫుడ్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటే అదే జుట్టు ఊడటాన్ని కంట్రోల్ చేసేస్తుంది. ఫ్లాక్స్ సీడ్స్ కూడా జుట్టులో అంటే మంచిగా ఉండేలా చూసుకోండి. మీరు తినే డైట్లో ఖర్జూరాలు కూడా ఉండేలా చూసుకోండి, ప్రోటీన్ కంటెంట్ ఉండేలా చూసుకోండి. మనకి ఐరన్ వచ్చేసి ప్రోటీన్ కంటెంట్, ఐరన్, ఇంకా వచ్చేసి మెగ్నీషియం, ఇవన్నీ ఉంటే మన జుట్టు బాగా ఒత్తుగా పొడుగ్గా పెరగడానికి హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే 3 టైమ్స్ వాడుకోవచ్చండి. లేదా ఒకేసారి ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటాం అనుకుంటే హ్యాపీగా ఇది 2 మంత్స్ అయినా నిల్వ ఉంటుంది, ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే వాడుకునే ప్రతిసారి కూడా మీరు హీట్ చేసుకొని వాడుకుంటే జుట్టుకి మంచిగా పడుతుంది. ఆ గోరువెచ్చటిది రాసుకోవడం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరిగి జుట్టు దగ్గర మంచిగా మనకి కుదుళ్ళు గట్టి పడతాయి, జుట్టు బాగా బలంగా పెరుగుతుంది అనమాట. సో తెలుసుకున్నారు కదా, మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది హెయిర్ ఫాల్తో సఫర్ అయ్యే వాళ్ళకి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.